friends నమస్తే అండి, welcome to my channel. మనలోని చాలామంది ఈవినింగ్ టీ అండ్ mirchi bajji కాంబినేషన్ని ఎంజాయ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. అటువంటి mirchi bajji అన్నది ఇంట్లో తయారు చేసుకోవాలనుకోండి, దానిలోకి స్టఫింగ్గా చింతపండు గుజ్జు, వాము, జీలకర్ర పొడి రెడీ చేసుకోవాలి. ఆయిల్ పీల్చేస్తుందని చెప్పి మనమైతే ఇంట్లో ఎక్కువ ప్రిపేర్ చేసుకోం కదా. అవేమీ లేకుండా అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఆయిల్ పీల్చకుండా ఎలా చేసుకోవాలో నేను చూపించే విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది అనమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. నేనైతే పచ్చిమిరపకాయ బజ్జీ వేయడానికి పచ్చిమిరపకాయ మిర్చిని 12 తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడుక్కుని తడన్నది లేకుండా చూసుకోవాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయ బజ్జీకి కొనన్నది కట్ చేసి మధ్యలోకి ఘాటు పెట్టుకుని దీనిలో ఉన్నటువంటి సీడ్స్ అన్నీ తీసేయాలండి. అలా మొత్తం అన్ని పచ్చిమిరపకాయలకి చేసుకోవాలన్నమాట. అంతేకాదు ఈ కొన అన్నది మనం కట్ చేస్తాం కదా, ఇవి వేస్ట్ అయిపోతాయి అని అనుకోవద్దు. నేనైతే ఇలా కట్ చేసుకున్నటువంటి కొనలన్నీ నేను ఎక్కువగాను మిర్చి పకోడా అన్నది చేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, ఎవరైనా చూడనటువంటి మిస్ అయిపోయిన వాళ్ళు ఉంటే ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. అంతేకాదు ఇలా కట్ చేసుకున్న అన్ని పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకుందాము. దీనిలోకి స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. ఈ స్టఫింగ్ కోసం నేనైతే ఇక్కడ వామాకులు తీసుకుంటున్నానండి. వామాకులు 10 తీసుకుని వీటిని ఫైన్గా చాప్ చేసుకోవాలన్నమాట. అయితే ఒక్క విషయం అండి, వామాకులు శుభ్రం చేసుకున్న తర్వాత ఈ ఆకులకి తడన్నది ఉండకూడదనమాట. తడన్నది లేకుండానే ఫైన్గా చాప్ చేసుకోండి. ఇలా తడన్నది ఉన్నదనుకోండి, మనం మిర్చి బజ్జీలోకి స్టఫింగ్ చేసి మిర్చి వేసుకునేటప్పుడు ఆయిల్ అన్నది పీల్చేస్తూ ఉంటుందన్నమాట. అందుకని దీనిలోకి స్టఫింగ్ చేసుకునేటువంటి వామాకులు ఎట్టి పరిస్థితుల్లోని తడన్నది లేకుండా చూసుకోవాలి. ఇలా ఫైన్గా చాప్ చేసినటువంటి వామాకుని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ శనగపిండిని కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ వాటర్ను కూడా వేసుకొని ఒక ముద్దలా కలుపుకోవాలండి. అయితే నేను ఇక్కడ పసుపు అన్నది వేయటం మర్చిపోయాను. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకుని దీన్ని పక్కన పెట్టుకుందాము. ముందుగా మనమైతే పచ్చిమిరపకాయల్ని మధ్యలోకి కట్ చేసుకుని సీడ్స్ అన్ని తీసేసుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయల్లోకి ఈ స్టఫింగ్ అన్నది ఫిలప్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఫిలప్ చేసుకోవాలి. అయితే వాము కన్నా వామాకు ఘాటు ఎక్కువ ఉంటుందండి. అందుకని ఇక్కడ స్టఫింగ్ చేసుకునేటప్పుడు మీకు రుచికి అనుగుణంగా స్టఫింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టఫింగ్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలన్నీ పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 3/4 కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యప్పిండి, మీకు రుచికి అనుగుణంగా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుంటూ విస్కర్తో బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నటువంటి పిండిలోని దీనిలోకి పావు టీ స్పూన్ కారము, బాగా కాగబెట్టినటువంటి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. ఒక్క 5 నిమిషాలు ఇలా బీట్ చేసుకోవటం వల్ల మనకి బయట పచ్చిమిరపకాయ బజ్జీ ఎలా వస్తుందో అలా గుల్లగా వస్తాయి అన్నమాట. అంతేకాదు ఆయిల్ అన్నది కూడా ఇక్కడ పీల్చదు, ఎటువంటి వంట సోడా అన్నది కూడా వాడటం లేదనమాట. ఇలా కలుపుకున్నటువంటి పిండిని ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక పచ్చిమిరపకాయ మనం stuffing చేసుకున్నది ఉంది కదా, దాన్ని అయితే దీనిలోకి ముంచి ఒక్కసారి తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి చూపిస్తున్నాను ఎలా వచ్చిందో. ఇలా నేను అన్నది ఒక పక్కన పిండి కలుపుకుంటున్నప్పుడే ముందుగాను వేరొక పక్కన పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అన్నది పెట్టుకుని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకుని ఆయిల్ని బాగా వేడి చేసుకున్నానండి. ఆయిల్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం పచ్చిమిరపకాయ బజ్జీలు వేసుకోవాలండి. ఇలా పచ్చిమిరపకాయ బజ్జీలు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని ఈ పచ్చిమిరపకాయ బజ్జీలు అనేవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందామండి. తర్వాత రెండో వాయి కూడా వేసుకుని దాన్ని కూడా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను అనమాట. ఇలా వేపుకున్న రెండు వాయల్ని మళ్ళీ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకుంటున్నానండి. ఇలా చేసుకోవటం వల్ల మీకు బయట పచ్చిమిరపకాయ బజ్జీ అన్నది ఎలా ఉంటుందో అలాంటి లుక్కు టేస్ట్ కూడా వస్తుందన్నమాట. అంతేనండి, ఎటువంటి stuffing లేకుండా తక్కువ ప్రిపరేషన్తో మంచి టేస్టీ హెల్తీగా ఉండేటువంటి పచ్చిమిరపకాయ బజ్జీ రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.